ఇంటి నిర్మాణంలో డబ్బులు ఎక్కడ ఇవ్వాలి అన్నది చాలా మందికి అయితే క్లారిటీ అయితే ఉండదు. అందుకే మొదటి నిబంధన ప్రకారం పని ప్రారంభం కాకముందు పెద్ద మొత్తంలో అయితే డబ్బు అయితే ఇవ్వద్దు. కాంట్రాక్టర్ గారికి, మేస్త్రి గారికి 10 నుంచి 15% అడ్వాన్స్ ఇస్తే సరిపోతుంది. మిగతా పని కదులుతూనే అయితే ఇవ్వాల్సి అయితే వస్తుంది. ఫౌండేషన్ టైంలో గుంత తవ్వడం, స్టీలు, సిమెంట్ ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ కూడా ఎంత పని జరుగుతుందో చూసి అవసరమైనంత మాత్రమే అయితే డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయాలి. అప్పుడే మొత్తం ఇచ్చేసేయండి అని వాళ్ళు అంటూ ఉంటారు. మనం సూటిగా అయితే ఒక చెప్పేసేయాలి, పని కనిపిస్తూ ఉంటుంది, నేను డబ్బులు రిలీజ్ చేస్తూ ఉంటానని మీరు చెప్పేయచ్చు. నిజం చెప్తున్నాను, డబ్బు పని అవ్వక ముందు అయితే మనం ఇస్తూ వెళ్తూ ఉంటాము, కానీ తర్వాత పని అక్కడే ఉంటుంది, వాళ్ళ చుట్టూ మనం తిరగాల్సి అయితే వస్తుంది. అంటే మనం డబ్బులు ఎంత ఇస్తున్నాము ఏంటిది అనేసి మనకు కూడా మనకు అర్థం కాకుండా వాళ్ళకి ఇచ్చుకుంటూ వెళ్తే లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళకి ఇవ్వడానికి ఏమి ఉండదు, కానీ పని మాత్రం అక్కడే ఉంటుంది. పిల్లర్స్, స్లాబ్స్, వాల్స్ ఇవన్నీ కూడా మనకి ఆ హార్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ రూల్ ఏంటంటే పిల్లర్స్ పూర్తయిన తర్వాత కొంచెం రిలీజ్ చేయండి, స్లాబ్ వేయించిన తర్వాత కొంచెం రిలీజ్ చేయండి, మనం వాల్ కట్టే టైంలో కూడా కొంచెం రిలీజ్ చేయండి. ఒకసారిగా మొత్తం ఇవ్వద్దు. ఎవరు కూడా ఎంత మాట్లాడినా కూడా పని ముందు మీకు ఎంత వస్తుంది మీకు అర్థమవుతూనే ఉంటుంది, పని ఎంత జరుగుతుందో కూడా. అలా డబ్బులు అయితే రిలీజ్ చేయాలి మీరు. తర్వాత ప్లంబింగ్, ఎలక్ట్రికల్ పని మనకైతే బయటకైతే కనిపించకపోయినా కూడా మీరు చూసి ఓకే అన్న తర్వాతనే అమౌంట్ అయితే ఇవ్వండి. మధ్యలో అనవసరంగా అయితే అదనపు డబ్బులు ఇవ్వడం వల్ల ఎక్కువ సమస్యలు అయితే వస్తాయి. కొన్నిసార్లు పని మధ్యలో ఆగిపోయే ఛాన్స్ కూడా అయితే ఉంటుందండి. ఫినిషింగ్ స్టేజ్ కి వస్తే టైల్స్, పుట్టి, పెయింటింగ్ ఇవన్నీ కూడా మనకి క్లియర్ గా అయితే కనిపిస్తాయి. ఇక్కడ వరకు అయితే మనం 80% వరకు అయితే అమౌంట్ అయితే ఇవ్వచ్చు. మిగతా 10% మనకి గేట్ తాళం వేసి ఇచ్చిన తర్వాత మనకి మిగతా 10% అయితే రిలీజ్ అయితే చేయాలి. ఒక విషయం గుర్తు చేసుకోండి, ఇవి మాత్రం మనం మైండ్ లో అయితే ఫిక్స్ చేసుకోవాలి. క్యాష్ మనం డబ్బు రూపంలో వేయొద్దు, ఎప్పుడు కూడా అకౌంట్ ద్వారానే అయితే ఇవ్వండి. మీరు కూడా సేఫ్ ఉంటారు, వాళ్ళకి కూడా ఒక స్పష్టత అనేది ఉండడం అయితే జరుగుతుంది. ఈ సింపుల్ పద్ధతి పాటిస్తే ఇంటి నిర్మాణంలో డబ్బు వృధా కాకుండా అయితే ఉంటుంది, పని కూడా టెన్షన్ లేకుండా అయితే పూర్తుంది. డబ్బు ఉన్న వారికి అయితే ఈ విషయం అయితే చెప్పట్లేదు, మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి ఈ విషయం ఉపయోగపడుతుందనే ఈ చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. Thanks for the watching video. ఇలాంటి వీడియోస్ కోసం మన యూట్యూబ్ లో మనకి Rudra Infra Developers అనే ఛానల్ అయితే ఉంటుంది, దాన్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా మనకి ఇన్స్టాగ్రామ్ లో కూడా మన పేజ్ అయితే ఉంటుంది, దాన్ని కూడా ఫాలో చేయండి. Thank you, thank you, thank you so much అండి.